హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను Cartoon Face పెట్టి వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేశాను, ఏ యాప్లో ఎడిటింగ్ చేశాను అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను కొన్ని టెక్ ఛానల్స్లో చూశాను, క్యాప్కట్ యాప్, VPN app ఇవి రెండు డౌన్లోడ్ చేసుకొని Cartoon Face ఎడిట్ చేసుకోవాలని చూశాను. కానీ నా ఫోన్కి అది అసలు డౌన్లోడ్ అవ్వట్లే. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ప్లే స్టోర్లోనే క్యాప్కట్ యాపే లేదు. VPN app ఉంది కానీ క్యాప్కట్ యాప్ లేదు, నాకైతే చూపించలేదు సెర్చింగ్ చేస్తే. అందుకనే నేను గూగుల్లోకి వెళ్ళి చూశాను. అప్పటికి కూడా ఆ యాప్ నాకు డౌన్లోడ్ అయినా కానీ నా ఫోన్ అసలు సపోర్ట్ చేయలేదు. ఫోన్ బాగా స్లో అయిపోయింది, అలాగే డాటా కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది క్యాప్కట్ యాప్ ఉండడం వలన. సో అందుకే ఆండ్రాయిడ్ మొబైల్ వాళ్ళకి క్యాప్కట్ యాప్ అయితే అస్సలు సెట్ అవ్వదు, ఫోన్ పాడైపోతుంది. సో అందుకనే స్నాప్చాట్ యాప్లో నేను వీడియో ఎడిటింగ్ అనేది చేశాను. ఫేస్ కనబడకుండా వీడియోస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి. Cartoon Face పెట్టి వీడియోస్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ప్లే స్టోర్ యాప్లోకి అయితే వెళ్ళండి. సెర్చింగ్లో స్నాప్చాట్ అని టైప్ చేయండి. టైప్ చేశాక ఇక్కడ ఎల్లో అండ్ వైట్ ఉంది చూసారా, నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి అది అలాగ అనిపిస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయండి. యాప్ ఇంటర్ఫేస్ అయితే ఇలా కనిపిస్తుంది. అందులో అలో ఆప్షన్స్ అన్నీ కూడా అలో చేసేయండి. ఇక్కడ సెర్చ్ బార్లో కార్టూన్ 3D style అని టైప్ చేయండి. నేను వాడే ఫిల్టర్ అదే అన్నమాట, కార్టూన్ 3D style. చాలా ఫిల్టర్స్ ఉంటాయి ఇందులో, కానీ నేను వాడేది మాత్రం ఇప్పుడు వీడియోస్ చేయడానికైతే కార్టూన్ 3D style అనేది బెటర్ అన్నమాట. వచ్చింది కార్టూన్ 3D style. Enter చేస్తే చూడండి ఇక్కడ ఉంది చూసారా, ఎల్లో కలర్లో కింద, దాన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే వీడియో అనేది రికార్డ్ అవుతుంది. ఆల్మోస్ట్ వీడియో 2 మినిట్స్ వరకు రికార్డ్ అవుతుందండి, అంతకు మించి రికార్డ్ అవ్వదు. ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది చూసారా, సేవ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. మనం డౌన్లోడ్ చేసుకున్న వీడియో వచ్చేసి మన గ్యాలరీలో ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.